షహీన్పూర్ అనే గ్రామం ఉండేది. అక్కడ రాజ్నాథ్ అనే అతని కొడుకు అఖిల్ తన డాక్టర్ చదువును పూర్తి చేసుకుని తిరిగొస్తూ ఉంటాడు. రాజ్నాథ్ అతని భార్య శిల్ప కొడుకొస్తున్నందుకు సంతోషంగా ఉంటారు. అఖిల్ ఎప్పుడైతే ఇంటికొస్తాడో అప్పుడు వాళ్ళమ్మ మొహంలో సంతోషం కనిపిస్తుంది. వచ్చావా బాబూ, నువ్వు డాక్టర్ అయ్యావు కదా. రాజ్నాథ్ ఇంతకు ముందెప్పుడూ కూడా అంత సంతోషంగా లేడు. తను తన కొడుకుతో,
బాబూ, నువ్వు ఊళ్ళో నాకు గొప్ప పేరే తెచ్చిపెట్టావు. మీ తాతగారుంటే ఎంతో బాగుండేది. నిన్ను చూసి ఆయన చాలా గర్వపడేవాళ్ళు. నాన్న, ఇదంతా మీ వల్ల, అలాగే తాతయ్య వల్లనే. మీ కారణంగానే నేను డాక్టర్నయ్యాను.
అఖిల్ వాళ్ళమ్మ శిల్ప ఇలా అడుగుతుంది, బాబూ, ఇప్పుడు పట్నానికి ఎప్పుడు తిరిగి వెళ్తావు?
అవును బాబు, నా మనసులో కూడా ఇదే ప్రశ్న ఉంది. పట్నంలో చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉంటాయి కదా, ఏదైనా హాస్పిటల్లో ఉద్యోగం చెయ్యి. అది అమ్మా నాన్న. ఏమైంది బాబు, ఏంటి ఆలోచిస్తున్నావు? ఏదైనా విషయం ఉందా? అమ్మా నాన్న, నేను పట్నం తిరిగి వెళ్ళాలనుకోవడం లేదు. నేను ఊళ్ళోనే ఉండి అందరికి వైద్యం చేస్తాను నాన్న.
బాబూ, నువ్వసలేం మాట్లాడుతున్నావు? నీకు తెలుసు కదా, సేటు ప్రదీపు ఎవర్నీ ఈ ఊర్లో వైద్యశాల పెట్టనివ్వడు.
నాకు తెలుసమ్మా, నాకు తెలుసు. మా తాతయ్య ఏ కారణంగా చనిపోయారు, ఆ కారణాన్ని నేను ఎలా మర్చిపోగలను?
అఖిల్ తన గతంలోకి వెళ్తాడు. ఆ గతం తనకి చిన్నతనంలో చాలా గాయం చేసింది. ఆ విషయం అఖిల్కి తొమ్మిదేళ్ల వయసులో జరిగింది. తన తాతయ్య ఎప్పుడూ తనని ఊరంతా తిప్పేవారు. వాళ్ల తాతయ్య రిటైర్ అయ్యారు. ఒకరోజు ఆయన అఖిల్ని ఊరంతా తిప్పుతూ ఉంటే అఖిల్ ఆయనతో ఇలా అంటాడు, తాతయ్య తాతయ్య, నేను పెద్దయ్యి ఏమవ్వాలి?
నువ్వు పెద్ద అయిన తర్వాత నువ్వు ఒక మంచి వ్యక్తి కావాలి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే కష్టమైన పని అదే బాబు. నిస్వార్థంగా అందరికీ సేవలు చేయాలి. ఎప్పుడు ఎవరి మనసును కూడా నొప్పించకూడదు. రెండు వైపులా బాధ పెట్టే విషయం ఉంటే అన్ని బాధలు నీ మీదకు తీసుకోవాలి.
తాతయ్య అంటే ఏంటి దానర్థం?
నేను చెప్తాను బాబు, ఎప్పుడైనా సరే నువ్వు ఎదుటి వాళ్ళకి ఏదైనా ఇచ్చి వాళ్లకు సహాయం చేయగలిగినప్పుడు దానివల్ల నీకు కష్టం కలుగుతుంది అంటే నువ్వు ఏమాత్రం ఆలోచించకుండా ఆ కష్టాన్ని నీ మీదకు తీసుకోవాలి. అదే నీ ప్రత్యేకత. దీనివల్ల మనిషి మిగతా వాళ్లకంటే ప్రత్యేకంగా మారతాడు.
తాతయ్య అఖిల్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే తాతయ్యకి ఊపిరాడదు. తాతయ్య తాతయ్య, మీకేమైంది? అఖిల్ పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తాడు. వాళ్ల నాన్న పొలం నుండి ఇంటికొస్తూ ఉంటాడు. నాన్న, తాతయ్య చాలా గట్టిగా ఊపిరి తీసుకుంటున్నారు. ఆయన ఊపిరి తీసుకుంటూ కింద పడిపోయారు.
ఏంటి
అది విని రాజ్నాథ్ పరిగెత్తుకుంటూ తన తండ్రి దగ్గరికి వెళ్తాడు.
తండ్రి దగ్గరికి వెళ్ళి తను చూసేసరికి ఆయన పరిస్థితి దారుణంగా ఉంటుంది. సాయం కోసం పిలుస్తాడు.
సాయం సాయం చేయండి, ఎవరైనా నాకు సాయం చేయండి.
సాయం చెయ్యమని అనగానే అటువైపు వెళ్తున్న ఒక వ్యక్తి రాజ్నాథ్ దగ్గరికి వస్తాడు. అతను ఇలా అంటాడు.
ఇతన్ని లేపడానికి నేను సాయం చేస్తాను. నా దగ్గర ఒక బండి ఉంది. ఈయన్ని మనం ఊరి చివరన హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం. ఈయనకి గుండెపోటు వచ్చినట్లుంది. కానీ హాస్పిటల్ చాలా దూరంలో ఉంది కదా. కానీ మనం అక్కడికి తీసుకుని వెళ్ళాల్సిందే కదా. పట్టండి, తీసుకువెళ్దాం.
రాజ్నాథ్ ఇంకా ఆ వ్యక్తి అఖిల్ వాళ్ల తాతయ్యని సేటు ఆస్పత్రి ప్రదీప్ హాస్పిటల్కి తీసుకువెళ్తారు. కాని ఎప్పుడైతే వాళ్లు వాకిలి దగ్గరికి చేరుకుంటారో అప్పుడు సేటు ఆస్పత్రి గేటు దగ్గరే నిలబడి ఉంటాడు.
ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు ఇతను తీసుకుని? ఇతన్ని చూస్తే ఇతనికి గుండెపోటు వచ్చినట్లుగా అనిపిస్తుంది. సేటు గారు, మా నాన్నను కాపాడండి, ఆయన ఊపిరి తీసుకోలేకపోతున్నారు. సరే, కానీ మూడు లక్షలు ఖర్చు అవుతుంది. మీరు ముందు అడ్మిట్ చేసుకోండి. నేను ఒక విధంగా డబ్బులు అరేంజ్ చేస్తాను. సరే, లోపలికి తీసుకురండి. గుర్తుపెట్టుకోండి, మీ మురికి చేతులతో ఏ గోడను కూడా ముట్టుకోకూడదు. అలాగే మీ తండ్రిని దీని మీదే పడుకోబెట్టండి.
రాజ్నాథ్ తన తండ్రిని హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్తాడు. కాని అప్పటికే ఆయన ప్రాణాలు వదిలేస్తాడు. ఆయన చనిపోతాడు. ఆ విషయం తొమ్మిదేళ్ల పిల్లాడి మనసులో చాలా దారుణంగా ఉండిపోతుంది. బాబూ, ఆ విషయం జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచాయి. దాని గురించి మర్చిపో. నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. ఏదైతే జరిగిందో అందులో నీ తప్పేమీ లేదు. నువ్వప్పుడు చిన్నపిల్లాడివి. నువ్వేం చెయ్యగలవు చెప్పు.
అమ్మా, ఆ తొమ్మిదేళ్ల పిల్లాడు అంటే నేను. ఆ సమయంలో నన్ను ఎవరూ నిందించలేదు. కానీ ఒక వ్యక్తి నా మీద నింద వేశాడు. నేను స్వయంగా తాతయ్య బతికుండేవాడమ్మా. ఒకవేళ హాస్పిటల్ ఊరికి దగ్గరగా ఉండుంటే ఎవరైనా జనాలు దగ్గరుండి వాళ్లకు సాయం చేయగలిగితే ఆయన బతికుండేవారు. అమ్మా, నాన్న, నేను ఈ ఊర్లో ఉండి సొంతంగా ఒక చిన్న క్లినిక్ను పెట్టుకుంటాను. మనకేదైతే జరిగిందో అది ఇంకెప్పుడు ఎవరికి జరగకూడదు. ఇదే నా ప్రమాణం.
శిల్ప ఇంకా రాజ్నాథ్ అఖిల్కి ఏమీ చెప్పలేకపోతారు. అఖిల్ మిగిలున్న డబ్బులతో ఒక క్లినిక్ని ఊర్లోనే తెరుస్తాడు. నెమ్మది నెమ్మదిగా ఊర్లో వాళ్లందరూ తన దగ్గరికి వైద్యం చేయించుకోవడానికి వెళ్తారు. సేటు తన హాస్పిటల్లో అందరి దగ్గర చాలా డబ్బు వసూలు చేస్తాడు, ముఖ్యంగా గ్రామస్తుల దగ్గర. ఎందుకంటే వాళ్లకి తెలుసు వాళ్ల దగ్గర వేరే చోటు లేదు వైద్యం చేయించుకోవడానికి. కాని అఖిల్ అంతా మార్చేశాడు. ఒకరోజు అఖిల్ తన క్లినిక్ని మూసేసి ఇంటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఒక ముసలి వ్యక్తి తన దగ్గరికి వస్తాడు. ఆ వ్యక్తి ఎవరంటే అతనే రాజ్నాథ్ తండ్రిని తన బండి మీద హాస్పిటల్కి తీసుకెళ్లిన వ్యక్తి. అతను అఖిల్ దగ్గరికి వెళ్లి నిలబడతాడు. ఆ తర్వాత,
బాబూ, చాలా పెద్దవాడు అయిపోయావు. నేను నీ గురించి అనుకున్నట్లుగానే అంతా జరిగిపోయింది. నువ్విప్పుడు పెద్ద డాక్టర్ అయిపోయావు. నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుందే.
నన్ను క్షమించు. ఆ రోజు నేను మీ తాతయ్యని కాపాడలేకపోయాను. కానీ అంటారు కదా, ఏం జరిగినా అది మన మంచికే అని. ఇవాళ నువ్వు ఒక మంచి వ్యక్తిగా మారావు ఊళ్ళో. నేను ఇన్నేళ్ల నుంచి నీకోసమే ఎదురుచూస్తున్నాను. నాకేమీ అర్థం కావడం లేదు. ఆ రోజు నేను మీ తాతయ్యని హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు ఆయన ఆఖరి సమయంలో నాకు ఒక ఉత్తరం ఇచ్చారు. దానిలో ఒక ఫ్యాక్టరీ గురించి రాసింది, మాయా కార్పెట్ గురించి. బాబు, మీ తాతయ్య వేరే ప్రపంచం నుంచి వచ్చారు.
ఆ వ్యక్తి అఖిల్కి ఆ కాగితాన్ని ఇస్తాడు. ఒక మంత్రం చదువుతాడు.
త్రికాళీయ విమనార్థ్ కాలీన్ జాగ్రత్త సిధే.
మంత్రం చదవగానే తన చిన్న క్లినిక్ కింద ఒక కార్పెట్ వస్తుంది.
ఇదిగో బాబు, ఇప్పుడు ఈ చిన్న హాస్పిటల్ నువ్వు ఎక్కడికైనా సరే ఎగురుకుంటూ తీసుకెళ్ళొచ్చు. నేను చేయాల్సిన పని నేను చేశాను. ఇక నువ్వు చేయాల్సిన సమయం వచ్చింది బాబు. మీరెక్కడికి వెళ్తున్నారు? బాబు, నేను చనిపోయాను. మీ తాతయ్య ఆఖరు కోరికను నెరవేర్చడానికి నీ దగ్గరకు వచ్చాను. సంతోషంగా ఉండు, జాగ్రత్తగా ఉండు, అభివృద్ధి చెందుతూ ఉండు.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి మాయమైపోతాడు. మరుసటి రోజు అఖిల్ క్లినిక్ ఒకచోటి నుండి వేరే చోటికి ఎగురుకుంటూ అవసరమైన వాళ్ల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఆ విషయం ఎప్పుడైతే సేటుకు తెలుస్తుందో అప్పుడాయనకి మతిపోతుంది.
ఒక్కరు కూడా, ఒక్కరంటే ఒక్కరు కూడా మన హాస్పిటల్కి రావడం లేదు. ఆ కార్పెట్ హాస్పిటల్ని ఏదో ఒకటి చేయాల్సిందే.
ఇప్పుడు మనం ఏం చెయ్యగలమండి? ఆ రోజు వాళ్ల తాతగారికి సహాయం చేసుంటే బహుశా ఈ పరిస్థితి వచ్చుండేది కాదేమో.
చాలే ఆపు, నేను త్వరలోనే ఏదో ఒకటి చేసి తెస్తాను. దాంతో ఊరి వాళ్ళందరికీ మతి కూడా పోతుంది. నేను వాళ్ళ భోజనాన్ని కల్తీ చేస్తాను. అవసరం వస్తే నీళ్ళల్లో విషం కూడా కలుపుతాను. ఆ తర్వాత చూస్తాను ఆ డాక్టర్ అఖిల్ ఎలా అందరినీ కాపాడతాడు.
కొంచెం ఓపిక పట్టండి సేటుగారు. ఒకవేళ గాయపరచాలంటే అతని మనసు మీద కొట్టండి.
అంటే
అతని కుటుంబం, అతనికి తన కుటుంబం అంటే చాలా ప్రేమ. అతని తండ్రి రాజనాథ్ అలాగే తల్లి శిల్పని మీరు ఇంటికి పిలవండి.
ఎందుకు?
పిలవండి చెప్తాను. నా మీద నమ్మకముంచండి. సేటు అఖిల్ వాళ్ల అమ్మా నాన్నల్ని తన ఇంటికి ఆహ్వానిస్తాడు. ఆ మాట వినగానే వాళ్ళు సేటు ఇంటికి వెళ్తారు.
రండి రండి, మీకు స్వాగతం. మీ కొడుకు వల్ల మన ఊరికి చాలా మంచి పేరు వస్తుంది. మీ కొడుకు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు. అవును సేటు గారు.
సేటు రాజ్నాథ్తో ఇలా అంటాడు.
రాజనాథ్, సరే చెప్పు, నీ కొడుకు హాస్పిటల్ కార్పెట్ సహాయంతో ఎలా ఎగురుతుంది?
మీ ఇద్దర్నీ మేము అపహరించాము. చెప్పకపోతే ఇక్కడే శాశ్వతంగా ఉండాల్సొస్తుంది. శిల్ప వాళ్లని చూసి నవ్వుతుంది. మీ ఇద్దరూ ఏమనుకుంటున్నారు? మేము ముసలివాళ్లం, కాటికి కాళ్లు చాపుకుని ఉన్నాము. మేం బెదిరింపులకి భయపడతామా? సేటు, నువ్వు కూడా ముసలివాడివే. నువ్వింకా దేని గురించి స్వార్థపడుతున్నావు? ఈయన తర్వాత ఆస్తంతా నాకు లభిస్తుంది.
నీకేమీ దక్కదు తల్లి. నువ్వు త్వరలోనే ఈ లోకం నుండి వేరే లోకానికి వెళ్ళిపోతావు. మీరిద్దరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? చూస్తూ ఉండండి.
రాజ్నాథ్ ఒక మంత్రం చదువుతాడు.
త్రికాల యచికిత్సా సిద్ధి ప్రభావం కాళీ ముద్భవం స్వాహ.
మంత్రం చదవగానే రెండు కార్పెట్లు సేటు ఇంట్లోకి వస్తాయి. వాళ్ళిద్దర్నీ కూడా చుట్టేస్తాయి. ఆ తర్వాత మాయమైపోతాయి.